హాయ్ అండి, welcome all of you. So universe మీకు యాక్చువల్గా ఏం చెప్పాలనుకుంటుందో చూద్దామండి. ఓకే, ఎస్పెషలీ ఈ రీల్ ఎవరికంటే ఎవరికైతే లాస్ట్ ఒక రెండు రోజుల నుంచి సరిగ్గా నిద్ర లేకపోయే పోవడము, ఎంత ట్రై చేసినా నిద్ర పట్టకపోవడము, ఏదో ఒక ఆలోచనలు ఉండడము, ఒక పాస్ట్ ఎమోషన్స్లో స్టక్ అవ్వడము, ఏదైనా పర్సన్ తీసుకొని స్టక్ అవ్వడము, ఇలాంటి ఎనర్జీస్లో మీరు లాస్ట్ టూ డేస్ ఉంటే ఈ రీడింగ్ మీకోసం. సో చూద్దాం ఏంజల్స్ మీకు ఏం కన్వే చేయాలనుకుంటున్నారు. వరల్డ్ కార్డ్, మీ లైఫ్లో ఒక సైకిల్ అనేది కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు దాకా మీరు ఏదైతే సిచ్యువేషన్స్, బ్యాడ్ సిచ్యువేషన్స్ ఫేస్ చేశారో, డిఫికల్టీస్ ఫేస్ చేశారో, ఇంకా మీ లైఫ్ ట్రాన్స్ఫార్మ్ అయితే అవబోతుంది ట్వంటీ ట్వంటీ సిక్స్లో. ఓకే, సో ఇది one of the best card in the tarot అండి. టారోలో సెవెంటీ ఎయిట్ కార్డ్స్ ఉంటాయి. ఆ సెవెంటీ ఎయిట్ కార్డ్స్లో నెంబర్ వన్ కార్డ్ ఇది. ఇది మీకు వచ్చింది అంటే హోప్ఫుల్గా ఉండండి. యూనివర్స్ బ్లెస్సింగ్స్ అనేది మీకు ఉంటాయి ఓవరాల్గా. ఓకే, సో మీరు మిమ్మల్ని హెల్ప్ చేసుకోవాలి. ఓకే, మళ్ళీ divine angels are protected towards you. Okay, double one double one ఇది ఒక వండర్ఫుల్ బ్లెస్సింగ్ ఎనర్జీ అండి. ఫోర్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ, మంచి హ్యాపీనెస్, సక్సెస్, సెలబ్రేషన్స్ అయితే మ్యారేజ్ ఇవన్నీ మీ లైఫ్లో రాబోతున్నాయి. మీరు ఏమైనా వరీస్ ఏమైనా ఉంటే ముందు పక్కన పెట్టి మీ పైన మీరు వర్క్ చేసేదానికి ట్రై చేయండి. ఓకే, క్వీన్ ఆఫ్ కప్స్, చాలా ఎమోషనల్గా ఉన్నారు మీరు. ఓకే, మీకు ఎక్కడో పాస్ట్ ఎమోషన్స్ అనేది ఇంకా లోపల పైలప్ అయి ఉన్నాయండి. ఇప్పటి వరకు మీరు సరిగ్గా మిమ్మల్ని మీరు అయితే సరిగ్గా హీల్ చేసుకోలేదు. బట్ మీరు తలుచుకుంటే మిమ్మల్ని మీరు హీల్ చేసుకునే కెపాసిటీ మీలో ఉంది. ఓకే, సో మీరు ఎక్కడో మిమ్మల్ని సరిగ్గా ఫోకస్ చేసుకోలేదు అని వస్తూ ఉంది. సో ఫస్ట్ మీ పైన మీరు ఎక్కువ శ్రద్ధ అనేది పెట్టాలండి. మీ గురించే మీరు ఆలోచించుకోవాలి, రిలీజ్ చేయాలి, let go చేసేయాలి అనే ఎమోషన్స్ ఉంటే. మీకు ఎవరికన్నా హెల్ప్ కావాల్సి ఉంటే డెఫినెట్లీ మీరు నన్ను కన్సల్ట్ అవ్వచ్చు. సో నెక్స్ట్ లాస్ట్ మెసేజ్ చూద్దాము. ఓకే, హ్యాంగ్ మ్యాన్ కార్డ్. ఇప్పుడు దాకా మీ లైఫ్ అనేది చాలా స్టక్ సిచ్యువేషన్లో అయితే ఉంది. సో ఈ మెసేజ్ మీకు ఏం చెప్తుందంటే ఇప్పుడు ఇది టైం మీకు రిలీజ్ చేసేదానికి. ఓకే, ఆ పాస్ట్ ప్యాటర్న్స్ ఏదైతే ఉన్నాయో, ఏదైతే రిపీటెడ్గా మీరు అదే మిస్టేక్స్ చేస్తున్నారో, మిమ్మల్ని మీరు సరిగ్గా చూసుకోకుండా పాస్ట్ ఎమోషన్లో ఒక స్టక్ ఫీల్ అవుతూ let go చేయలేకుండా ఏదో ఒక అన్వాంటెడ్ ఎక్స్పెక్టేషన్స్తో మీరు ఉండి అలాంటి సిచ్యువేషన్లో ఉంటే ఇప్పుడు మీ లైఫ్ని మీరు డిఫరెంట్ యాంగిల్లో చూడాలి అన్న ఇండికేషనే ఈ card. Okay, so thank you so much అండి. మీకు పర్సనల్ రీడింగ్, పర్సనల్ గైడెన్స్ కోసం స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you so much for watching.